అందరికీ నమస్కారం మీ అందరికీ శుభవార్త ఇప్పుడే మూడు నిమిషాల క్రితం సిబిఐ కోర్ట్ జడ్జి గారు ఆర్డర్ ప్రొనౌన్స్ చేశారు ఏదైతే మొన్న జరిగిందో జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ రద్దు పిటిషన్ నేను వేయటం దానికి విచారణ అర్హత ఉందా లేదా అన్నదాని మీద ఈరోజు తీర్పు వెలువడుతుందని చెప్పి మనం అందరం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నాం ఆశించినట్టుగానే నేను వేసిన పిటిషన్కి విచారణ అర్హత ఉంది అని చెప్పి ఈరోజు తీర్పు ఇవ్వటం జరిగింది ఇప్పుడు నోటీస్ ఇస్తారు జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే సిబిఐకి కూడా ఇచ్చి మరి వారిని కౌంటర్ ఫైల్ చేయమంటారు చూద్దాం ముందు టెక్నికల్గా కొన్ని క్లారిఫికేషన్ అడిగితే ఏమన్నారా ఏమన్నారు మడిచి పెట్టుకోమన్నారా అన్నారా తీరిందా తీరిందా ఒళ్ళు దగ్గర పెట్టుకోండి రాస్ మాట జారీ ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకోండి నోటుకొచ్చినట్టు వాగకండి ఏమైంది ఇప్పుడు ముందుంది ఇన్ఫ్రంట్ క్రాకడైల్ ఫెస్టివల్ అని నేను చాలా నమ్మకంగా చెప్పగలను ప్రజాస్వామ్యంలో నేను కోరుకునేది ఒకటే న్యాయస్థానాన్ని అత్యున్నత పదవిలో ఉన్న వ్యక్తే గౌరవకపోతే సాధారణ మానవుడు ఎలాగ గౌరవిస్తాడు అనే ఒకే ఒక్క ఆ చిన్న కాన్సెప్ట్ మీద నేను ప్రజల కోసం మా పార్టీ కోసం నేను ఈ పోరాటం మొదలుపెట్టాను డెఫినెట్గా ఈ పోరాటంలో ఏదో కొద్దిమంది పనికి మన వాళ్ళు నోటుకొచ్చినట్టు వాగి వాళ్ళ సునకానందాన్ని వాళ్ళు తీర్చుకొని ఏదో పిచ్చి పిచ్చిగా వాళ్ళ వాగుడు ఆ విధవాలు వాడు చూసి ఆనందించే ఇంకొద్ది మంది పనికి మారిన విధాలు తప్ప యావత్ ఆంధ్రదేశం కూడా నా ఈ ప్రయత్నానికి మద్దతు ప్రకటించారు వారందరికీ ఈరోజు ఈ జరిగిన ఈ న్యాయం ఏదైతే నోటీస్ ఇష్యూ చేసి డీటెయిల్డ్గా టేకప్ చేయటం జరిగిందో అందరికీ కూడా ప్రజలందరికీ అందరికన్నా ముఖ్యంగా ఈ కేసు వేసిన మా అడ్వకేట్ శ్రీ వెంకటేష్ గారికి సిద్ధాని శ్రీ వెంకటేష్ ఆయన అలాగే తన అద్భుతమైన వాట్పటిమతో వాదించిన మా ప్రియమిత్రులు సీనియర్ కౌన్సిల్ ఆదినారాయణరావు గారికి మీ ఇద్దరికీ కూడా రాష్ట్ర ప్రజలందరి తరఫున చేతులెత్తి నమస్కరిస్తున్నాను చూద్దాం రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో చూద్దాం మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా దిక్కుమాలిన వెధవలు కొద్ది మందికి కంట్రోల్ యువర్ టన్ అదుపులో పెట్టుకోండి అదుపులో పెట్టుకుంటే మంచిది ఎందుకంటే మీలాంటి వెధవలు నోరు అదుపులో పెట్టుకోకపోతే దాని రిప్రకేషను నేనెంతో అభిమానించే ముఖ్యమంత్రి మీద పడుతుంది ఎందుకంటే మీ చెత్త నాయ కొడుకులందరికీ సమాధానం నేను చెప్పను మీరు నన్ను ఏదన్నా అంటే దాని రిపర్కెషన్ వుడ్ బీ ఆన్ యువర్ చీఫ్ మినిస్టర్ బీన్ యువర్ లిమిట్స్ మై డియర్ ఫ్యానటిక్స్ థ్యాంక్ యూ ఐ విల్ బి ఇన్ టచ్ అండి